అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును. యెషయా 66:14. ఏమి చూచుటను బట్టి వారి హృదయాలు ఉల్లసిస్తుందంటే, 12వ వచనం నుండి 14వ వచనం వరకు చూస్తే, హృదయం ఉల్లసించడానికి కారణం ఆలకించుడి అని పిలుపు ఇచ్చి మరీ యెహోవా దేవుడు చెబుతూ ఉన్నారు. ఏమంటే, సమాధానం నది వలె పార చేస్తాను అంటే ఆపడానికి వీలు లేకుండా సమాధానం ప్రవాహం వలె మరి పారుతూ వస్తుంది. అంటే లిమిటెడ్ కాదు అన్నమాట. మీరు అనుభవించడానికి వీలుగా ఐశ్వర్యము జల ప్రవాహం వలె మీ వద్దకు రాజేస్తాను. అది కూడా ఎట్లా అంటే, ప్రవాహం ఒడ్డు మీద పొర్లి పారినప్పుడు ఆయా ప్రదేశాల నుండి వింతైన వస్తువులు కొట్టుకుని వస్తూ ఉంటాయి అన్నట్లు చెబుతున్నారు దేవుడు. మిమ్మల్ని చంకనెత్తుకుంటాడంట దేవుడు. అంతేకాదు, మోకాళ్ళ మీద పిల్లల్ని ఆడించినట్లుగా ఆడించబడతారు మీరు అని చెప్తున్నారు. తల్లి తన బిడ్డలను ఆదరించినట్లు నీ యొద్దకు పరిగెత్తుకుని వచ్చి నిన్ను హత్తుకొని ముద్దాడి కన్నీరు తుడుస్తూ మరి హత్తుకుంటూ ముద్దాడుతూ ఆ చంటి బిడ్డకు ఆ తల్లి ఆదరణకు మించి ఏది ఉండదు, మించింది ఏది ఉండదు. ఆమెకేమి ఆ చంటి బిడ్డకేమీ అక్కర్లేదు కూడా. మరి అలాగే యెరూషలేములోనే అంటే మీరుండే ప్రదేశంలోనే ఇటు రీతిగా ఆదరించబడతారు. ఇవన్నీ చూడగా మీ హృదయాలు ఉల్లసించును అంటున్నాడు దేవుడైన యెహోవా. Praise lord. ఈ సందర్భంలో ఉదాహరణ మీకు మరి ఈ సన్నివేశాన్ని ఉదాహరణ ద్వారా ఈ సన్నివేశాన్ని అర్థమగులాగా వివరించాలని ఆశపడుతున్నా. సాధారణంగా చిన్నపిల్లలకు వారి బర్త్డేకి వారు పొందుకున్న ఆనందం ఎట్లా ఉంటుందంటే, రేపు బర్త్డే అంటే ఈరోజు రాత్రి అసలు నిద్రపోవటానికి ఇష్టపడరు. రేపటిని గురించి ఆలోచిస్తూ ఆనందిస్తూ ఎదురుచూపులతోనే మరి ఆ నైట్ గడిపేస్తారు ఊహలతో. ఆ తర్వాత ఉదయం త్వరగా నిద్ర మేలుకుంటారు, త్వరగా తయారైపోతారు, స్నానం చేసేస్తారు, క్రొత్త బట్టలు వేసుకోవడానికి త్వరపడతారు. ఈవినింగ్ కదా కేక్ కటింగు, ఈవినింగ్ క్రొత్త బట్టలు వేసుకుందు గానిలే అంటే మరి అబ్బే అంతదాకా ఆగుతారా అంటే ఆగరు సరికదా, ఈ బట్టలు ఎప్పుడు వేసుకోవాలి ఎప్పుడు వేసుకోవాలంటూ పేరెంట్స్ విసిగిస్తూ ఉంటారు. ఆ తర్వాత బర్త్డేకి రాబోతున్న గెస్ట్ కోసం, ఫ్రెండ్స్ కోసం, ఇంకా వారికి వారి ప్రియులు ఫ్రెండ్స్ తీసుకుని వస్తున్న మరి గిఫ్ట్స్ కోసం, అలాగే తెచ్చిన ఆ గిఫ్ట్స్ అన్నీ పదే పదే చూస్తూ చుట్టూ వేసుకుని చూస్తూ గెస్ట్స్ కానీ లేకపోతే బంధువులు కానీ పలకరించిన పలకడానికి ఇష్టపడరు ఆ బొమ్మల సరదాలు. Praise lord. మరో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, బంధువులు పెద్దలైన వారందరూ ప్రేమతో ముద్దులాడుతూ గొప్ప చేస్తూ ఉంటే అది మరీ గర్వకారణంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇలాంటి సందర్భంలో బాగా అలసిపోయేదాకా నిద్రపోవడానికి ఇష్టపడరు. మరి బర్త్డే అయిపోయాక మర్నాటి ఉదయాన్నే లేచి మళ్ళీ నా బర్త్డే ఎప్పుడు వస్తుంది, ఇంకెన్ని రోజులు బర్త్డే రావటానికి అంటూ అలాంటి ప్రశ్నలతో పేరెంట్స్ని విసిగిస్తారు. మరలా ఆ రోజు కోసం ఎదురు చూస్తూ గడుపుతూ ఉంటారు పిల్లలు. ఆ రోజు వారు పొందుకున్న ఉల్లాసం వర్ణనాతీతం. ఆ రోజు గడిపిన ప్రతి క్షణాన్ని గుర్తు చేసుకుంటూ ఆ సంవత్సరం అంతా గడిపేస్తూ మరలా రాబోతున్న ఆ బర్త్డే కోసం ఎదురు చూస్తూనే గడిపేస్తారు మరి ఆ దినాలన్నీ. అలాగనే దేవుని ద్వారా మనం పొందుకున్న ఆదరణ, ప్రేమ, ఐశ్వర్యం, ఆనందమును మరి మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును అని అంటున్నాడు దేవుడు. Praise lord. అవును, దేవుణ్ణి అనుభవిస్తున్న వారి హృదయాల్లోని ఆనందం అట్రీతిగానే ఉంటుంది. పొంగి పొర్లే సంతోషం, పెల్లుబికే ఆనందం. అందువల్ల మీ ఎముకలు లేత గడ్డి వలె బలిను, అంటే శరీరం గట్టిపడుతుంది, బలపడుతుంది. అలాగున యెహోవా హస్తబలము ఆయన సేవకులు ఎలా కనపరచబడునని ప్రభు అయిన యెహోవా సెలవిస్తూ ఉన్నారు. ఆమేన్. Praise lord. ఎంత గొప్ప ధనికరమైన ప్రేమపూరిత వాగ్దానం ఇది. మరి 23వ వచనం, అందుకేగా మరి యెహోవా సెలవిచ్చినట్లుగా దేవుని సన్నిధి మ్రొక్కుటకే సమస్త శరీరులు వస్తూ ఉన్నారు. అట్టి సంపూర్ణ సంతోషాన్ని మనకి ఇవ్వడానికేగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చింది కూడా. అవును, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడాని పరిశుద్ధ నామానికి స్తుతులు స్తోత్రాలు. దేవా, మీరు మాకిచ్చే ఉల్లాసాన్ని బట్టి, ఆ ఉల్లాసం కొరకు మీరు మాకిచ్చే ఐశ్వర్యము, ఆదరణ, ఆశీర్వాదాల కొరకు కోట్లాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా, ఆ రీతిగా ఉల్లాసపు హృదయాలు నాకు మాకు ఎల్లప్పుడూ అనుగ్రహించమని కోరుకుంటూ యేసుక్రీస్తు దివ్యనామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.